తులని అందజేశాం. ఇప్పుడు మనం అందరం కూడా శ్రీరామ పూజ కార్యక్రమాన్ని చేసుకుందాం. రాముడు దేవుడా మనిషా? ఇలాంటి సందేహాలు చాలా ఉన్నాయి, చాలామందిలో ఉన్నాయి. రాముడు దేవుడే అంటారు కొందరు, కాదు కాదు మనిషే అంటారు కొంతమంది. మనిషి అయినా దేవుడైనా రెండు పేర్లతోటి అందరినీ పిలవచ్చండి. రెండు పేర్లతోటి అందరినీ పిలవచ్చు, అందరినీ కూడా దేవుడు అని అనొచ్చు. ఎందుకు అనొచ్చు? ఎందుకు అనొచ్చు అంటే మన లోపలుండేది దేవుడే కదా. మనందరినీ నడిపించేది ఎవరు? మీరే నడుస్తున్నారా మీ అంతటా? నో. మన లోపలుండి ఒక తత్వం మనల్ని నడిపిస్తోంది. ఆ తత్వం లోపలుంటే మనం ఉంటాం. అది లోపల నేను ఇంకా వద్దులే వెళ్ళొస్తానులే నాన్న అందనుకోండి, అప్పుడు ఈ పైదానికి పేరు మారిపోయి ఏమంటారు అప్పుడు దీన్ని? మరణించినది, శవము అంటారంతే. ఆ లోపల అది ఉన్నంత వరకే దీనికి పేరు. దీనికి పురుషుడా, స్త్రీయా, బ్రాహ్మణుడా, హరిజనుడా, గిరిజనుడా, మరొకడా, ఈ ఈ ఈ పేర్లన్నీ లోపల వాడు ఉంటేనే వస్తాయి. లోపల వాడెవడో లేకపోతే అందరికీ ఒకటే పేరు. అప్పుడు ఇంట్లో ఎవరు అట్టే పెట్టుకోరు, కంటికి కనిపించనివ్వరు, దాన్ని ఏదో రకంగా పంపించేస్తారు బయటికి. ఇప్పుడు ఈవేళ మనకి లోపల ఆయన ఉన్నాడు కనుకనే కదలగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, పనులు చేసుకోగలుగుతున్నాం. లోపల ఉన్నది వాడు కనుక పేరు ఏం పెట్టచ్చు మనం? లోపల ఎవరున్నాడో వాడికి కదా పేరు. కనుక దేవుడు లోపలుంటే ఇది దేవుడి యొక్క శరీరం అవుతుంది, ఇది దేవుడే. ఇప్పుడు మీరంతా దేవుళ్ళే ఆ రకంగా చూస్తే. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? మీరందరూ కూడా దేవుళ్ళే. అయితే దేవుడే లోపలుండి నడిపిస్తున్నా చాలామంది దానికి ఒప్పుకోరండి. లోపల వాడు ఉన్నాడు అంటేనే అసలు సంసారం, లోపల నేనుంటే వాడెవడు? ఇదంతా హిరణ్యకశిపుడి జాతి అంటాం.
ఆయన లోపల ఒకడు ఉన్నాడంటే సహించలేకపోయాడు ఆయన. ఆయట్ లోపల ఎవడుంటాడు, నేనే మొత్తం అంతా అన్నాడు. అరే నేనే ఉన్నాను రా బాబు లోపల, చూపించమంటావా అంటే వాళ్ళ ప్రహ్లాదుని అడిగినప్పుడు చెప్పాడు, నాన్న నీలోనూ ఉన్నాడయా నాలోనూ ఉన్నాడు. నీలో కావాలంటే పెట్టుకోను, నాలో ఎందుకు పెడతావు? కోపం వచ్చింది నాన్నగారికి. అప్పుడు పాపం దేవుడికి రెస్పాన్సిబిలిటీ అయింది, బాధ్యత అయింది, నేను కూడా ఉన్నాను రా బాబు నీలో అని చెప్పాల్సిన అవసరం వచ్చింది. అలా చెబుదాం కదా అని లోపల నుంచి బయటకు వచ్చాడు. మరి లోపల నుంచి బయటకు వస్తే వీడు ఉండొద్దు. ఆయన లోపల నుంచి బయటకు వచ్చి చూపిద్దాం అనుకునేటప్పటికి వీడు కాస్త ప్రాణం పాయ, ఇంకా వాడే లేకుండా అయిపోయాడు అన్నమాట. లోపల ఆయన ఉండేటప్పుడు పేరు ఆయనదే అవుతుంది. ఇది ఆయన ఇల్లు. నేను అనంటే దేవుడి యొక్క ఇల్లు. అంచేత ఇప్పుడు ఆయన పేరే పెట్టచ్చు కదా. మీ ఇంటికి పేరే ఏం పెట్టుకుంటారు? మీ పేరు మీద రిజిస్టర్ చేస్తారా లేకపోతే ఇంకో పేరు ఏమైనా రిజిస్టర్ చేస్తారా? మీలో ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు? చాలామంది కట్టుకున్నట్టున్నారు. మరి కట్టుకుని ఇంటిని రిజిస్టర్ చేస్తారా చేయరా? చేస్తారా చేయరా? ఏ పేరు మీద చేస్తారు? మీ పేరు మీదేనా? ఏ ఇంటి పేరు మీదే చేసుకోవచ్చు కదా, మీ పేరు మీద ఎందుకు చేస్తారు? అరే ఇంట్లో ఉండేది మేమే కదండి, అంచేత మా పేరే ఉండాలి. కరెక్ట్. మరి ఈ ఇంట్లో ఉండేది ఎవరు? దేవుడే. మరి ఇప్పుడు ఇది కూడా ఎవరి పేరు మీద రిజిస్టర్ కావాలి? దేవుడి పేరు మీదే. కానీ మనం ఏం చేస్తున్నాం? నేనేనండి, ఎంత నాదేనండి అంటే మనం దొంగలమవుతున్నాం అన్నమాట, కబ్జాదారులం అవుతున్నాం అన్నమాట. మనం వాడి వస్తువుని నేను కబ్జా చేస్తున్నాను అని మనకు తెలియకుండానే కబ్జా చేస్తున్నాం. అలా చేసేవాళ్లే అసురులు అవుతారు. ఎవరైతే ఇది వాడిల్లు కదా కనుక ఇదంతా వాడిదే అని ఎవరు అనుకుంటారో వాళ్ళనే భక్తులు అని అంటాం, వాళ్ళనే మంచి మనుషులు అని అంటాం. అది గుర్తించాడు రాముడు, బాగా దానికి తగ్గట్టుగా పాటించాడు కూడా. అందుకే ఆయన మంచి మనిషి, ఆదర్శవంతుడైన మనిషి అయ్యాడనమాట. రాముణ్ణి మనం దేవుడు అని అనొచ్చు, తప్పేం లేదు, ఎందుకనంటే ఆయనలో కూడా దేవుడే ఉన్నాడు కనుక.
మనలో దేవుడు ఉన్నట్టే ఆయనలో కూడా దేవుడు ఉన్నాడు. కానీ ఆయన ఎప్పుడు నేనే అన్నీ, నాకే అన్నీ ఇలా అనుకోలేదు. ఆయన సాక్షాత్తు దేవతలంతా వచ్చి రావణాసురుణ్ణి సంహరించిన తరువాత, రామా, సీతకి అగ్ని పరీక్ష ఏంటయా? నువ్వెవరో తెలిసినా, సీత ఎవరో తెలిసినా, మర్చిపోయారా? ఎవరు? సీత సాక్షాత్తు లక్ష్మి, నువ్వేమో సాక్షాత్తు నారాయణుడివి. ఏమో నాకు అవన్నీ తెలియవండి. ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం. మీరేమనుకుంటారో అనుకోండి, నేను మాత్రం అలా అనుకోవట్లేదు. నేను ఓ తండ్రి గారికి పిల్లాణ్ణి. మా తండ్రి గారి పేరు దశరథుడు, నా పేరు సన్ ఆఫ్ దశరథ రామ. నన్ను దశరథుడు పుత్రుడు రాముడు అంటారు. ఏం స్పష్టంగా చెప్పుకున్నాడు ఆయన. అందుకే తనలో గర్వం లేకుండా, దర్పం లేకుండా, అహంకారం లేకుండా అందరికీ తోడుపడాలి, అందరి కష్టాలు పంచుకోవాలి, అందరికీ ఉండే సుఖాన్ని ఇవ్వాలి అని అనుకున్న మహానుభావుడు కనుక ఆయన్ని మనం ఆదర్శంగా మన ముందు పెట్టుకున్నాం. అలా ఉండే ఆయన్ని ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి అని గుడి కట్టి పూజిస్తున్నాం. ఆయన నన్ను పూజ చేయండి అని అడగలేదండి. ఆయన తనకి గుళ్ళు కట్టించుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. నిజానికి అలాంటి వారు కోరుతారా ఏంటి? వారు ఎప్పుడూ కోరరు. కానీ వారు చేసిన ఉపకారాన్ని తలుచుకుని మనం మన గుండెల్లో పెట్టుకోకుండా ఉండలేం. అందుకు రాముణ్ణి మనం ఆదర్శ పురుషుడుగా భావిస్తున్నాం. ఆదర్శం అంటే తెలిసినా మీకు? ఎంతమందికి తెలిసిన ఆదర్శం అంటే చెప్పండి, ఏంటో ఆదర్శం అంటే?
ఆ ఆదర్శం అంటే ఏంటని అడిగినాను, ఫాలో కమ్మని చెప్పలేదు. What does it mean by ఆదర్శం? A mirror. ఆదర్శం అంటే అద్దము. ఏం చేస్తుంది అద్దం? నువ్వెలా ఉన్నావో నీకు చూపిస్తుంది. నువ్వు దాని ముందర కూర్చుని అని నవ్వావనుకో, ఏం చూపిస్తుంది నీకు? అది నీ నవ్వు ముఖాన్ని చూపిస్తుంది. అక్కడ ఏడుపు మొహం పెట్టు కూర్చున్నావు అనుకోండి, అప్పుడు అదే చూపిస్తుంది. నువ్వు నవ్వితే అది ఏడవదు, నువ్వు ఏడిస్తే అది నవ్వదు. నువ్వు సీరియస్గా పోజు పెడితే అదేమీ కామ్గా ఉండదు. లేదు నువ్వు కామ్గా ఉంటే అదేం పెద్ద సీరియస్ అవ్వదు. ఎలా ఉన్నావో నిన్ను అలా చూపించేది అద్దం అంటే. ఇది మంచి మనిషి యొక్క మనస్సు కూడా. మంచి మనుషులంటే అద్దములా ఉందురు. నువ్వు వాళ్ళని ఎలా చూడాలనుకుంటే నీకు వాళ్ళు అలా కనిపిస్తారంతే. నువ్వు వాళ్ళ దగ్గర అనుకూలంగా ఉంటే వాళ్ళు అనుకూలంగా ఉంటారు. నువ్వు నెగిటివ్గా ఉంటే నీకు ఆ నెగిటివిటీయే కనిపిస్తుంది. రాముడు ఆదర్శవంతుడైనటువంటి మహానుభావుడు. అలాంటి ఆదర్శం మనకి ఎప్పుడూ కావాలి అని, అలాంటి వాళ్ళని మన మధ్య నిరంతరము పెట్టుకోవాలని వారికి ఒక గుడి కట్టి పదిలంగా వారిని మన మధ్య నుంచి దూరం కాకుండా ఉండేట్టు చేసుకుని ఆరాధన చేస్తూ స్ఫూర్తిని మనం పొందుతాం. మన రామానుజుల వారిని కూడా అందుకే మనం ఆరాధన చేస్తున్నాం. వారి కోసం ఎందుకు మనం ఇంత పెద్ద మూర్తిని కట్టుకుని, ఎందుకు వారి కోసం మనం ఆలయాల్లో పెట్టుకుని పూజ చేస్తున్నాం? నన్ను పూజ చేయండో మేము గురువులు అని ఎప్పుడు ఆయన చెప్పుకోలే. అది వారు కోరలే. వారందరూ బాగుండాలి, అందరూ తరించాలి, అందరికీ సుఖం కలగాలి, అందరికీ అవకాశాలు ఉండాలి అని అనుకున్నారు. అనుకుని వదిలేయలేదు, అలా పనిచేశారు. ఏదో పని చెయ్యాలి కనుక చేయలా, చేసేది చాలా నిష్ఠగా చేశారు, ఫలితాన్ని కూడా చూపించారు. ఇది లోకంలో సాగేటట్లు కూడా చేశారు. అందుకే అలాంటి మహనీయులు మన ముందుంటే మనకి కూడా అందులో కొంచెం వస్తుందేమో అనే ఆశతో వారిని మనం ఆరాధిస్తాం.
మీకు ఎప్పుడైనా పచ్చకర్పూరం తెలుసునా? ఎంతమందికి? ఎప్పుడైనా కర్పూరపు ఉండలు చూసారా? పచ్చకర్పూరపు ఉండలు, వాటిని ఇలా బట్టలో కట్టి పెట్టామనుకోండి కాసేపు, మళ్ళీ ఆ ఉండ తీసేశాక ఆ బట్ట ఎలా ఉంటుంది? ఏమవుతుంది? దానికి ఆ వాసన వస్తుందా రాదా? ఇంగువ తెలుసునా మీకు? ఇంగువ చాలామంది ఆడవాళ్ళకి తెలిసి ఉంటుంది. వాళ్ళకి ఏమైనా సేవ చేసి పెట్టే మగవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎంతమంది తెలుసు ఇంగువ? రైట్. ఇంగువను ముట్టుకుంటే ఏమొస్తుంది? ఇంగువని మనం కాసేపు అలాగా ముట్టుకుని దాంతో పనిచేసిన చేయి కడిగేసుకున్న వాసన పోతుందా? పోదు. ఒక సామాన్యమైనటువంటి ఒక వస్తువు దాని యొక్క స్పర్శ మనకు కలిగితే, దాని స్పర్శ ఏదైనా ఒక బట్టకి తాకితే దానికి కూడా ఆ పరిమళం వస్తుంది, కడుక్కున్నా పోనంతగా అంటుకుంటుంది. మహానుభావులైనటువంటి పెద్దలని మనం మనస్సులో పెట్టుకున్నాం అనుకోండి, మనసులో తలిచామనుకోండి, అలాంటి వాళ్ళ యొక్క స్వరూపాన్ని స్వభావాన్ని మనం భావించామనుకోండి, వారి గుణాల్లో కొన్నైనా మనకు అంటుకోండి. అందుకే వారు మన ఎదుట ఉండాలి. వారి రూపము మనకి ఉపకారం, వారి నామము మనకి లాభమే. అది మనం ఎంతెంత ఎంతెంత తలిస్తే అంతంత అంతంత లాభం. అది ఇప్పుడు కలగాలనే మనం రామానుజులు లాంటి మహానుభావులకి ఒక మూర్తిని చేసి కనీసం వారి దగ్గర వెళ్ళాలని మనకు అనిపించినా అనిపించకపోయినా ఆ దారమ్మటి అలా పోతూ ఒకసారి ఇంత పెద్దది కట్టారే అనుకుంటూ వెళ్ళిపోయినా పర్వాలేదండి. ఇందాక మీకు చెప్పాను చూడండి ఇంగువని, దాన్ని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా వాసన అయితే అంటుకుంటుంది కదా. అట్లానే మహానుభావులని మనం తెలిసి స్మరించినా తెలియక స్మరించినా, తెలిసి చూసినా తెలియక చూసినా ఆ స్వభావం కొంతైనా ఈ మనస్సుకి పట్టుకుంటుంది. మనలో కూడా దాని ప్రభావాన్ని చూపిస్తుంది. మానవులలో ఉత్తమ మానవుడు రాముడంటే. ఎందుకు ఉత్తముడు అంటున్నాను తెలిసినా? ఎవరైనా వచ్చి మన ఇలా టక్ మన లెంపకాయ కొట్టారనుకోండి, ఏం చేస్తాం మనం? సాచి పెట్టి మళ్ళీ ఇంకో నాలుగు లాగించుకుంటామా? అవునా కదా? అది చేయని వాడు రాముడంటే. అలా దెబ్బ తిన్నవాళ్ళు కూడా రాముడి ద్వారా ఆహా రామయ్య ఎంత మంచి పని చేసావయ్యా అన్నారండి. ఆశ్చర్యం కదా. చావగొడితే అబ్బా ఏం బాగా కొట్టేవా అంటారండి ఎవరైనా? రామచంద్రుడు చేసినటువంటి పని కసితో కక్షతో చేయలా. ఇనప ముక్కను తీసుకుని నిప్పుల్లో కాల్చి సుత్తి పెట్టి దాన్ని కొడతాడు కంసాలి. అలా కొడితే దాని మీద ఉండే నల్లతనం అంతా పోయి చకచక కాంతులీనేటటువంటి స్థితి పొందుతుంది. ఒక కత్తి అవుతుంది అప్పుడు అది కదా. ఇప్పుడు ఆ కొట్టడం దానికి ఉపకారమైందా అపకారమైందా? మానవుడు కూడా బాగుపడటం కోసం మంచిగానూ ప్రయత్నం చేస్తారు, అవసరమైతే దండించి అయినా ప్రయత్నం చేస్తారు. దండించిన తర్వాత మంచిగా అయితే సంతోషం, దండించినా మారకపోతే అయ్యో పాపం అంటూ వారిని సంహరిస్తాడు రాముడు. సుగ్రీవుడు తెలుసును మీ అందరికీ, విన్నారా సుగ్రీవుడి గురించి ఎవడైనా? సుగ్రీవుడు, వాలి సుగ్రీవుడు ఇద్దరు సోదరులు, వారిద్దరు కూడా వానరులు. రామచంద్రుడు వాలికి వాడి బుద్ధి మారడానికి అవకాశం లేదు కనుక వాడిని స్వర్గానికి పంపించేశాడు. కానీ తర్వాత సుగ్రీవుడికి ఎంత నా గొప్పతనమే అని పెద్దల మీసం తీసుకుని మెలివేయడం ప్రారంభించాడు ఆయన.
అతనికి తగినటువంటి దండన విధించాలి, మంచి మార్గంలో పెట్టాలి అని రాముడు ప్రయత్నం చేశాడు. తెలుసుకున్న సుగ్రీవుడు మంచి మార్గంలోకి వచ్చాడు. ఇప్పుడు మన రాముడి కథ చెప్పుకోవట్లే, మనం ఎవరిని పూజ చేయబోతున్నామో వాని గురించి తెలుసుకుంటున్నాము, ఎందుకు చేస్తున్నామో తెలుసుకుంటున్నాము. మనం బాగు చెయ్యాలి, ఇతడిలో లోపముంది అని గుర్తించాడు రాముడు. సరిచేసే ప్రయత్నం చేశాడు, సరిగా మారాడు. సుగ్రీవుడు మళ్ళీ కాస్త మారి, I'm sorry Rama, I will be on the right path, నువ్వు చెప్పిన మార్గంలో నేను ఉంటానులే అనుకున్నాడు. సరే మంచిది కా, వదిలేసాడు ఆయన. అలాగే బాగు చేద్దాం అనుకున్నాడు రావణాసురుణ్ణి కూడా, లాభం లేకపోయింది. మొదట ఆంజనేయుడిని పంపించి, నాయన తప్పు చేస్తున్నావు నువ్వు, వద్దు ఇలాంటి పని, మంచిగా ఉండరా అని చెప్పించాడు ఆయన. వినలా. లంకకి వెళ్ళిన తర్వాత మూడవ రోజున యుద్ధం జరిగినప్పుడు రావణాసురుడు రథం విరిగిపోయి, గుర్రాలు చనిపోయి, సారథిపోయి, జెండా పడిపోయి, కిరీటం పడిపోయి, చేతిలో పట్టుకున్న ధనస్సు కాస్త ముక్కలైపోయి, చేత కాకుండా చేతులైతే నిలబడ్డాడు ఇలాగా. మరొక బాణం వేస్తే వాడి పని అక్కడితోటి అయిపోయి ఉండేది. కానీ రాముడు అలా వేయలే. అయినా నేనంటే తెలిసింది కదా, ఇప్పటికైనా మంచిగా మారవాయ్, మంచిగా ఉండవాయ్, ఆలోచించుకో, శుభ్రంగా ఇంటికి పో, కాస్త విశ్రాంతిగా రాత్రి గడుపు, ఆలోచన చెయ్యి. మారితే సంతోషం. కానీ రావణాసురులో మార్పు ఏమీ రాలా. ఒకటి కాదు, ఇట్లా 3 సార్లు ట్రై చేశాడు ఆయన. తనకి చేతిలో చిక్కితే ప్రాణం తీయకుండా వదిలిపెట్టి, పోనీ బాగుపడవయ్యా, ఇంకోసారైనా తెలుసుకో, పోనీ మరొకసారైనా తెలుసుకో. ఇంక ఎక్కడ ఏం చేసినా ఇక లాభం లేదని అనిపించినప్పుడు మాత్రమే వాడిని సంహరించాల్సి వచ్చింది. ఇది రాముడు. మంచి చెప్పేటప్పుడు విని అర్థం చేసుకుని ఆచరించిన వాడు సంతోషం. అలా చేయకపోతే వాణ్ణి నిర్బంధంగానైనా చేయించే ప్రయత్నం చేస్తాడు. అక్కడికి కుదరకపోతే మాత్రమే దండిస్తాడు. ఇది మనిషి, మంచి మనిషి.
ఇక తను చూస్తే ఒక పక్షికి పాపం దహన సంస్కారం చేశాడు. జటాయువుకి తన తండ్రిని గౌరవించినంతగా గౌరవించాడు. ఒక ఆటవిక స్త్రీ, ఒక భిల్లజాతి స్త్రీ శబరిని తన తల్లిని చూసి ఆ తల్లికి చేసే సేవ అంత సేవ చేశాడు. ముక్కు మొహం తెలియనటువంటి ఒక భిల్ల జాతి వృద్ధ నారీ మణి శబరి. ఒక ఆటవికుడైనటువంటి గుహుణ్ణి ఆదరించి తనవాడిగా నాకు నువ్వు ఆప్తమిత్రుడవయా అన్నాడు ఆయన. అండమే కాదు, అలా ఉన్నాడు కూడా. అందుకు రాముడు మనకు ఆదర్శమయ్యాడనమాట. ఆయన చేసిన పనులకి మంచివాళ్ళని ఆదరించాడు, దుష్టులని దూరంగా పెట్టాడు. దూరంగా ఉన్నా ఓర్చుకోలేక మీద పడే వాళ్ళని అరికట్టాడు. అలా అరికట్టడానికి కూడా అవకాశం లేనటువంటి వ్యక్తులుంటే అలాంటి వాళ్ళని మాత్రమే తొలగించాడు రాముడు. అందుకే ఆయన మంచి మనిషి, ఆదర్శవంతుడైన మనిషి. మనం ఈవేళ ఆయన్ని అందుకే పూజ చేస్తున్నాం. ఎప్పుడైనా సరే దేవుడు మనతోటివాడుగా మన మధ్యకి ఆయన వచ్చినప్పుడు గుర్తించడం మన భాగ్యం. ఆ వేళ కొందరు గుర్తించలేదు రాముణ్ణి, కొందరు గుర్తించారు, తరించారు. మనం ఎప్పుడూ కూడా ఆయనలో ఉండేటటువంటి మనతోటివాడనే తత్వాన్ని గుర్తిస్తే మనం చక్కగా ఆయన్ని గౌరవించగలుగుతాం, ఆదరించగలుగుతాం, ప్రేమించగలుగుతాం. రాముడు మంచి మనిషి. ఇది మనందరికీ కూడా అవసరం. అలా అవ్వడం, ఒక్కొక్కరు ఒక్కొక్క రాముడు కావాలి. అలా మనని చేయడం కోసం ఆయనని మనం ఎదుర్కొండ ఒక స్ఫూర్తిగా ఒక ఆలయంలో పెట్టుకుని ఆరాధన చేస్తున్నాం. మనం ఇప్పుడు కూడా రాముని ముందు పెట్టుకుని ఆ రాముడికి ఆరాధన చేయాలి అని అనుకున్నాం. మీరందరూ కూడా ఆ రాముణ్ణి మనసులో పెట్టుకొని, అయితే రాముడిని ఒక్కడిని విడిగా తీసేసి పెట్టాం మనం.
రాముడితో పాటు ఇంకా ఎవరెవరు ఉంటారు? సీతమ్మ ఉంటుంది, హనుమ ఉంటాడు, లక్ష్మణస్వామి ఉంటాడు. వీరందరితో కలిసి కదా ఆయన ఉండేది ఎప్పుడూను. అంచేత మనం ఆయన ఒక్కడిని విడదీసి పూజ చెయ్యం, ఆయన పరివారంతో కలిసి మనం ఎప్పుడు కూడా పూజ చేస్తాం. ఎవరినైనా మన వాళ్ళ వాళ్ళ పరివారంతో పాటు కలిపే ఆరాధించడం అనేటటువంటిది మనకి నియమము. ఎలా చేస్తాం అనేది రోజు చెప్పుకుంటున్నాం. రెండు విషయాలు తెలుసుకుందాం అని అనుకున్నాం మనం ఈ ఉదయం జరిగేటటువంటి సమావేశంలో. ఒకటి, ఎవరిని మనం చేస్తున్నాం, వాళ్ళని ఎందుకు చేస్తాం, ఆ చేసేటటువంటి పద్ధతి ఎలా ఉంటే మనకి అది సుఖంగా ఉంటుంది అంచేత దాని యొక్క పద్ధతిని తెలుసుకోవడం, ఎవరికి చెయ్యాలో తెలుసుకోవడం, ఎలా చేయాలో.